Audio Jungle.
Doctor Gondu Gangadhar గారు సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ మరియు లాప్రోస్కోపిక్ సర్జన్. నిమ్స్ హైదరాబాద్ లో ట్రైనింగ్ పూర్తి చేసుకుని జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించి రెండు వేలకు పైగా ప్రేగు, పాంక్రియస్, లివర్ మరియు గాల్ బ్లాడర్ క్యాన్సర్ సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు, పదివేలకు పైగా ఎండోస్కోపీ మరియు కొలనోస్కోపీలు చేసిన అనుభవంతో తమ ఉత్తమమైన సేవలను మీనాక్షి హాస్పిటల్ ద్వారా అందిస్తున్నారు. మీనాక్షి హాస్పిటల్లో స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులుగా డాక్టర్ సిహెచ్ హరిత గారు, ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ మరియు laparoscopic surgeon, Hyderabad, Osmania, E S I hospital, Guntur, Srikakulam government hospitals లో సేవలందించి హై రిస్క్ గర్భిణీలకు చికిత్స, సిజేరియన్, గర్భాశయ ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ అండాశయ క్యాన్సర్ ఆపరేషన్స్, సంతానలేమికి మీనాక్షి హాస్పిటల్లో తమ సేవలను అందిస్తున్నారు. Doctor Baratam Arun Kumar Gupta, D N B, general physician, గుండె, ఊపిరితిత్తులు, బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాల స్పెషలిస్ట్ తమ సేవలను మీనాక్షి హాస్పిటల్ ద్వారా అందిస్తున్నారు. మీనాక్షి హాస్పిటల్లో twenty four by seven emergency సేవలు.